Praise the lord. ఆదివారము యేసు ప్రభు పునరుత్థానాన్ని జ్ఞాపకము చేసుకునే దినం. చేసిన పాపములను ఒప్పుకొని పరిశుద్ధంగా జీవిస్తామని బల్లారాధనలో పాలు పంచుకునే దినం. ఆరు దినములు అందరూ పని కలిగి ఉండి ఆదివారమున దేవుని సన్నిధిలో ఏకాత్మ కలిగి కుటుంబాలన్నీ కలిసి అందరూ సమానమే అని తెలుపుతూ ఆరాధించే ప్రభువు దినం. దీనినే తెలుపుతూ భక్త సింగారి పరిచర్య కాలంలో రచించిన చాలా అరుదైన పాట దేవుని జీవముగల సంఘము.
పరలోకారాజ్యమర్మపు ప్రత్యక్షత సంఘము, పాపిని పరిశుద్ధుని చేసే ప్రభుయేసు కృపాలయం. జీవము గల సంఘము, దేవునిది సంఘము, జీవము గల.